కళ్ళ మీద వెయ్యి, లైట్ కళ్ళ మీద వెయ్యి. కళ్ళు మూసపోతున్నాయా?
మూతి మీద పోయానా?
వెయ్యి కొన్ని కొన్ని వెయ్యి, వెయ్యి వెయ్యి వెయ్యి, బాడీ మీద కొన్ని వెయ్యి, వెయ్యి బాడీ మీద అంత వెయ్యి, వెయ్యి అట్లా వెయ్యి వెయ్యి.
ఏంది కడుపు ఉబ్బినట్టుంది.
అదే కడుపు ఉబ్బింది బాగా.
ఈ దీనిపైన పడింది సార్ అది. లెవెల్ చూస్తారు కొంచెం.
బాగా అలసిపోయినట్టుంది, నీళ్ళు దాపు.
వచ్చేసరి నీళ్ళు తాలేదు సార్ అది.
అదే జర్నీలో బాగా అలసిపోయినట్టుంది.
ఇప్పుడు బాత్రూంలో తాగింది.
నీళ్ళు పెట్టు, ఇంకా నీళ్ళు పెట్టు. వెయ్యి నీళ్ళు వెయ్యి, వెయ్యి వెయ్యి నీళ్ళు వెయ్యి, వెయ్యి బాగా వెయ్యి, తల మీద అంత వెయ్యి బాగా.
తలవింది తలవింది. నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి సార్ అక్కడ?
ఎక్కడ కర్ణాటక?
బాగుందిలే బాగుందిలే, ఏమి ఇబ్బంది లేదులే.
కర్ణాటకనా?
తిరుక్కుందిలే, లేదులే లేదులే.
కర్ణాటక బార్డర్ మనకి.
ఓకే ఓకే, తాగుతుంది పాపం. మధ్యలో వాటర్ తాపేయాలా వీళ్ళు? పెట్టి తాగుతుందిలే.
చెక్క వచ్చే దాని రుచి మారుతా సార్. గాని చెక్క అది మీరు మొన్న తెచ్చిందిలే పల్లిది, ఆ చెక్క నక్కజొన్నది పెడితే దాని టేస్ట్ నోరు మారుతుంది దానిలో.
చెక్క అన్నీ తీసుకొని వస్తాను,
మళ్ళీ అన్ని లైన్లు వస్తాయి అవి. అది పెడితేనే పిండి,
అన్నీ తెస్తా, చెక్క అన్నీ తీసుకొని వస్తాను.
అవి పెడితే నోరు మారుతుంది, దాని టేస్ట్ మారుతుంది.
లక్ష్మి లక్ష్మి, ఇది కొద్దిగా మహా చాలు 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 చాలు.
దా దా ఒకటి.
మహా దా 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 మహా దా. ఆ తాడు తీయాల, పుండయింది చూడు పైన. ఇది చూపి, దా దో ఇక్కడ.
చూసినా.
ఈ తాడు తీస్తే మేలా వద్దా?
ఇది కాదు, ఇది తీయాలి. ఇది
అది తీయాల,
రాసుకొని అట్లా
అది గంట
తీసేయి. అది ఉండేదానికి గాయమైంది అక్కడ కదా.
గంట కోసుకో.
నల్ల
అది ఎట్లా రోజుకు 2 సార్లు పట్టియాలనా?
ఏం కాదు.
చాలా
ఇప్పుడు దానికి వేస్తారా సార్ ఇంజక్షన్?
కోసమే గాయం అంతది ఇది.
ఇదో
దానికి కట్టినారా? తీసే, ఇప్పుడు ఫ్రీ అవుతుంది గాయం అంత తొందరగా.
ఓకే, ఇప్పుడు ఫ్రీ. ఇంకొద్ది పైకి అనేసి ఇంకా ఫ్రీ.
అంతేలే. ఓకే, అదొక్కటి. అది బాగా నిన్న ఎక్కించేటప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్లో కూడా బాగా గాయం అయినట్లుంది దీనికి కదా. చీమ వస్తుంది ఏమన్నా?
ఆహా, రాలే. ఒక్క పెట్టింది.
ఫ్రెష్ అయింది, ఫ్రెష్గా గాయమైంది అదంతా.
ఇదో ఎర్రగుండు పెట్టింది.
అదే అదే
ఎర్రగుండు పెట్టుకోలే, నువ్వు వీడికి వచ్చినా చెప్పినావు రేపు కానీ చూసినా నేను
వేస్తారులే వేస్తారులే దానికి. అదంతా పొడనా అది ఇక్కడ ఉండేది?
పడేసాను.
నొప్పి ఉంటుందా?
చురుగ్గా ఉంటుంది.
డీవార్మింగ్ అయిపోయింది కదా.
అంతే సార్. మెదకండి.
ఇంకోటి కండక్ట్ చేస్తాను కలెక్ట్ లేని లేని కండక్ట్ చేస్తాను.
గట్టు తాడు బాగా గట్టు, కొంచెం అట్లా రుద్దు.
లేదులే లేదులే లేదు లేదులే లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడే వద్దులే, కొంచెం రుద్దు, భయపడుతుంది. లేదులే, ఏం కాదు. ఇప్పుడు అదంతా పొడేనా తొడకుండేదంతా
ఇంకా మచ్చలు మచ్చలు వస్తాను.
మచ్చలు వచ్చేది కోసుకుందంట. ఇది ఎక్కడ?
అదేం కాదు.